హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎన్నో పోషకాలు ప్రయోజనాలు ఉన్న చద్దన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. నైట్ అంతా పులియడం మూలన ప్రోబయోటిక్ డెవలప్ అవుతుంది, అంటే మంచి బ్యాక్టీరియా తయారవుతుంది. ఊరు మారినా లేదా వాటర్ మారినా అస్తమానం మోషన్స్ అవుతూ ఉంటాయి. అలాంటి వారికి ఇది నెల 2 నెలల పాటు తిన్నారంటే ఆ మోషన్స్ అనేవి తగ్గుతాయి. అలాగే అల్సర్ కూడా తగ్గుతుంది. పేగుల్లో ఏమన్నా తేడా ఉన్నా అలాంటివన్నీ కూడా తగ్గుతాయి. పూర్వం మన అమ్మమ్మలు నానమ్మలు చూసారా, నైట్ అన్నం మిగిలితే దాంట్లో పులిచిన పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి పెట్టేసేవాళ్ళు. వాళ్ళు మంచిగా ఆలోచించారండి. అలాగే మా చిన్నప్పుడు కూడా మేము ఇలాగే తినేవాళ్ళం, చద్దన్నం తినే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అసలు చద్దన్నం అంటేనే ఏంటో తెలియదండి. ఒకసారి ఇలాగ ట్రై చేశారంటే కనుక మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలన్నీ కూడా మన సొంతం అవుతాయి. ట్రై చేయండి. దీనికోసం నైటే రైస్ ఉడికించి పెట్టుకోవాలి. ఈ వండుకున్న అన్నాన్ని చల్లారి పెట్టుకోవాలి. అలాగే పాలు కూడా కాచుకోవాలి. పాలు కూడా కాగాయి, వీటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని వండిన అన్నాన్ని ఎంత రైస్ కావాలో అంత పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం వేడిగా ఉన్న పాలుని ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకోవాలి. ఒక స్పూన్ పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. గోరువెచ్చని పాలు అయితే కనుక అన్నంలో వేసేప్పటికి చల్లగా అయిపోతాయి, అందుకే ఇంకొంచెం వేడిగా ఉండగానే పోసుకోవాలి. ఇలా పెరుగును పాలలో బాగా కలుపుకొని దీనిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. దీని మీద ప్లేట్ పెట్టుకుని ఉదయం వరకు పులవనివ్వాలి. నైట్ అంతా పులిసిన తర్వాత ఈ అన్నాన్ని చూద్దాం. చూసారా, పాలు తోడుకుని గట్టిగా తయారైంది. దీనిలో కొంచెం వాటర్, సాల్ట్ వేసుకుందాం. సాల్ట్, కొన్ని నీళ్ళు వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. తోడు పెట్టేటప్పుడే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం పులిసింది, ఉల్లిపాయల టేస్ట్ చాలా చాలా రుచిగా ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ రుచి ఏంటో. చద్దన్నం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.